ఇది ముగించేస్తా ఈ పాయింట్ ఒకటి చెప్పి. అక్కడ రెండు లక్షణాలు చెప్పాడు. ఏంటి? అమూల్యమైన రక్తము చేత అనగా, అంటే అమూల్యమైన రక్తం అంటే ఏంటో నిర్వచిస్తున్నాడు. అనగా నిర్దోషము, అంటే ఆ రక్తములో ఏ దోషం ఉండొద్దు. ఆదాము రక్తమే అందరిలో ఉంది కాబట్టి ఇందులో దోషం ఉంది, పాప స్వభావం ఉంది కదా, ఇది పనికిరాదు. నిష్కలంకం అన్నాడు, అంటే కలంకమేమి ఉండొద్దు. మరి గొర్రె పిల్ల వంటి రక్తం అన్నప్పుడు మరి గొర్రె పిల్లలో కూడా ఏం దోషం లేదు, మరి అయినా అది పనికిరాదు. జంతువే అయినా పనికిరా, అందులో కలంకం దోషం ఏం లేదు మరి, అయినా పనికిరాదు. ఎందుకు అంటే ఆ రక్తానికి ఇంకొక ప్రత్యేక లక్షణం ఉండాలి. అదేంటో తెలుసా? హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 15లో చెప్పాడు. 7th chapter 15th verse.
మరియు శరీరానుసారముగా నెరవేర్చబడు ఆజ్ఞ గల
శరీరానుసారముగా నెరవేర్చబడు ఆజ్ఞ గల ధర్మశాస్త్రమును బట్టి కాక
ధర్మశాస్త్రమును బట్టి కాక నాశనము లేని
నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడి మెల్కీసెదెకును పోలిన
జీవముకున్న శక్తిని బట్టి నియమింపబడి మెల్కీసెదెకును పోలినవాడైన వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు.
వేరొక యాజకుడు వచ్చి ఉన్నాడు. ఆయన ఎవరు? యేసయ్య గురించే చెబుతున్నాడు. యేసునాథుడు ప్రధాన యాజకుడుగా ఏ విధముగా నియమించబడ్డాడో ఆయన నియామకమును గూర్చి అక్కడ మాట్లాడుతూ ఒక కీలకమైన సంగతి చెప్పాడు. యేసయ్య ధర్మశాస్త్రము వలని ఆజ్ఞ వలన యాజకుడుగా నియమితుడు కాలేదు. ధర్మశాస్త్రం ప్రకారం ఒకడు యాజకుడు కావాలంటే రూలేంది లేఖనాల్లో? అతడు లేవీయుడై ఉండాలి. లేవీయుడైనంత మాత్రాన సరిపోదు, లేవీ గోత్రములో అహరోను వంశములో పుట్టిన వాడై ఉండాల. లేవీయుడైనా అహరోను వంశస్థులకే, పక్కనోడికి కుదరదు. కోరహు లేవీయుడే, తెలుసు కదా, సంఖ్యాకాండంలో మనకు కనబడతాడు 16వది. కోరహు లేవీయుడే, లేవీయుడే కాబట్టి ఏం చేశాడంటే, మేము కూడా ప్రధాన యాజకత్వం చేస్తాం, ఊరికే అహరోనేనానండి, what is this, ఇది న్యాయం కాదని ఆర్గ్యూ చేసిండు.
అప్పుడు మోషే అన్నాడు, అహరోను ఎవడు, మోషే ఎవడు? ఆ దేవుడు నియమించిండ్రా బాబు, మీరు అనవసరంగా దీంట్లో పాలు అడగద్దంట. లేదు లేదు, మీరు హెచ్చించుకుంటున్నారని ఓవర్ యాక్షన్ చేసి ఆఖరికి ఏమైండు? భూమిలోనికి ఆ ప్రాణాలతోనే పాతాళములో పడిపోయాడు. లేవీయుడే, కానీ ఆ అహరోను వంశానికి యాజకత్వం ఇచ్చింది, అప్పగించింది ఆయన. ఏమైనా ఉంటే దేవుని దగ్గర పెట్టుకోవాలి ఆర్గ్యుమెంటు. ఇదేంది ప్రభు, అహరోను వంశానికి ఇచ్చినాం, మేము కూడా చేస్తామంటే ఆయన ఏమన్నా కన్సిడర్ చేస్తే అవుతావేమో. అహరోను మోషేల మీద సనిగి వీళ్ళ మీద తిరుగుబాటు చేస్తే ఏమొచ్చింది? తిరుగుబాటు చేసి తిరస్కరించి ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు. అయితే అహరోను వంశములో పుట్టిన వాడికే ప్రధాన యాజకుడయ్యే లేక యాజక ధర్మము చేయడానికి అధికారము ఉంది ధర్మశాస్త్రం ప్రకారం. మరి ఇప్పుడు యేసయ్య కూడా యాజకుడు అయ్యాడట. ఎట్లయ్యాడు? ధర్మశాస్త్రము వలని ఆజ్ఞ వలన కాదు, మెల్కీసెదెకు క్రమము చొప్పున అయ్యాడు. యేసయ్యదేమో యూదా గోత్రం, ఈ గోత్రమే వేరైనాక ఇంకా వంశం ఏడ కుదురుతుంది? అహరోను వంశం అసలే మ్యాచ్ కాదు. అయితే ఈయన వేరొక యాజకుడు మనకు వచ్చాడు, మెల్కీసెదెకు క్రమము చొప్పున నియమితుడయ్యాడు. ఈ నియామకం ఎట్లా జరిగిందట? మళ్ళీ చూడండి, అక్కడ ఏం చెప్పాడు? నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమింపబడ్డాడు. హల్లెలూయా. ఎట్లా నియమింపబడ్డాడు? నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి నియమించబడ్డాడు యేసయ్య ప్రధాన యాజకుడుగా, ధర్మశాస్త్రం బట్టి కాదు. అంటే యేసయ్యలో నాశనము లేని జీవముందని చెబుతున్నాడు. జీవం అంటే ఏంటి? ప్రాణం. జీవమన్నా ప్రాణమన్నా చాయ్ అన్నా టీ అన్నా ఒకటేనా వేరు వేరా? చాయ్ అన్నా టీ అన్నా ఒకటే, వాటర్ అన్నా నీళ్ళన్నా ఒకటే. అట్లాగే జీవము అన్న ప్రాణము అన్న ఒకటే. అయితే యేసయ్య ప్రాణం నాశనము లేని ప్రాణం. ఈ నాశనము లేని జీవమునకున్న శక్తిని బట్టి మెల్కీసెదెకు క్రమము చొప్పున ప్రధాన యాజకుడుగా ఆయన నియమించబడ్డాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఈ ప్రాణం ఎక్కడుంటుంది? ఇందాక చదివాం కదా లేవియా కాండం 17:11లో, రక్తము దేహమునకు ప్రాణము, రక్తము దానిలోనున్న ప్రాణమును బట్టి మీకు ప్రాయశ్చిత్తం. ఆ రక్తములో ప్రాణముంది. ఇప్పుడు జంతు ఆదాము రక్తం పనికిరాదు, దాంట్లో దోషం, జన్మ పాపం ఉంది. జంతు రక్తంలో జన్మ పాపం ఏం లేదు. కానీ దాంట్లో ఉన్న ప్రాణం లేక ఆ జీవం శాశ్వతమైనది కాదు, నాశనము లేనిది కాదు, నశించిపోతుంది. గొర్రెపిల్లను వధించామనుకోండి, రక్తమంతా ఓడిచినాక ఏమవుతుంది? చచ్చూరుకుంటుంది, మళ్ళీ బ్రతుకలేదు. మనిషిని బలి ఇచ్చిన చచ్చూరుకుంటాడు, మళ్ళీ బ్రతకలేడు. ఎందుకంటే వీటిలో ఉన్న జీవం శాశ్వతమైనది కాదు, నాశనము లేనిది కాదు, నశించిపోవున్నటువంటిది. యేసయ్య రక్తములో ఉన్న ప్రాణానికి నాశనం లేదు. హల్లెలూయా, నాశనము లేదు. యోహాను సువార్త 10వ అధ్యాయము 18వ వచనములో యేసయ్య చెప్పాడు, ఎవడునూ నా ప్రాణమును తీసుకొనలేడు,
నా అంతట నేనే
నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు, తిరిగి తీసుకొనుటకును అధికారము గలదు.
దాని పెట్టుటకు
పెట్టడానికి అధికారం ఉంది, తీసుకోవడానికి కూడా నాకు అధికారం ఉంది. తండ్రి వలన నేను ఆ అధికారం పొందుకున్నాను అన్నాడు. ఇప్పుడు ఎవడన్నా రావచ్చు, నేను పెడతా ప్రాణం అంటే పెట్టడం వరకే, తీసుకునేది ఉండదు. అంతే, చాప్టర్ క్లోజ్. జంతువును బలి ఇచ్చిన దాని ప్రాణం అంతటితోనే అంతమైపోతుంది. వాటిలో ఉన్న ప్రాణానికి అంతముంది, నాశనముంది. కాబట్టి పాపక్షమాపణ కొరకు చిందింపబడే రక్తం, దాంట్లో ఉండాల్సిన లక్షణం నాశనము లేని జీవం. యేసయ్య ప్రాణానికి అంతము లేదు కాబట్టి సిలువలో ఆయన మరణించి తన ప్రాణాన్ని ధారపోసి మరణించాడు, సమాధి చేయబడ్డాడు. ఆయన ప్రాణానికి అంతము లేదు కాబట్టే మూడవ దినమున మళ్ళీ మరణం గెలిచి లేవగలిగాడు. హల్లెలూయా.
అందుకు జంతు బలులు పనికి రావు. మరి పనికి రాకపోతే ఎందుకు చేయమన్నాడు దేవుడు అనే ప్రశ్న వస్తుంది. ఎందుకు చేయమన్నాడు అంటే అవన్నీ ఛాయలు, దృష్టాంతములు, సాదృశ్యము. అసలు బలి ఒకటి జరగబోతుంది, దానికి ఇవన్నీ రిమైండర్స్ అన్నమాట, జ్ఞాపకం చేస్తూ ఉంటాయి. ఇక్కడ గొర్రె పిల్లను వధించినప్పుడల్లా ఇట్లనే భవిష్యత్తులో దేవకుమారుడే నరుడై పుట్టి ఇదే విధంగా తన రక్తాన్ని చిందిస్తాడు, ఆ రక్తము ద్వారా నాకు పాపక్షమాపణ, దానికి ఛాయగా ఇది చేస్తున్నాను అని నమ్మి చేశారు వాళ్ళంతా. అదేమో ఛాయ, ఒరిజినల్ ఏమో యేసయ్య. హల్లెలూయా. యేసయ్య రక్తములో ఉన్న జీవం అది దేవుని జీవం. అందుకే అపోస్తలుల కార్యముల గ్రంథం 20వ అధ్యాయం 28వ వచనం, 20th chapter 28 వర్స్, దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘము.
దేవుడు తన స్వరక్తమిచ్చి
ఏమిచ్చి సంపాదించాడట దేవుడు? స్వరక్తం అన్నాడు. దేవుని సొంత రక్తం అది, ఆదాం రక్తం కాదు. చాలామంది యేసయ్యకు కూడా జన్మ పాపం ఉందనుకుంటున్నారు పిచ్చోళ్ళు. యేసయ్య రక్తము ఆదాం రక్తం కాదు. ఆదాముకు సంబంధం లేకుండా ప్రత్యేకంగా దేవుడు కన్యమరియ గర్భములో ఒక శరీరాన్ని అమర్చి, ఆ శరీరములో ఒక రక్తాన్ని కూడా సృష్టించి, ఆ రక్తములో దేవుడు తన ప్రాణమును పెట్టి అమరిస్తే ఈ వాక్య దైవం వచ్చి యేసయ్య దాన్ని ధరించుకొని పుట్టి బలి అయి రక్తం చిందించాడు. అది ఆదాము రక్తం కాదు. ఆదాము రక్తము యేసయ్యలో కూడా ఉంటే ఇంక ఆయనకు మళ్ళీ ఇంకో రక్షకుడు కావాలి, ఆ రక్తం పనికిరాదు. అది ఆదాము రక్తం కాదు, దేవుని స్వరక్తం అది. హల్లెలూయా. అందుకే యేసు రక్తం మనకు కావాలి. అందుకే యేసయ్య రక్షకుడు. యేసు తప్ప ఇంకెవడు మన పాపముల నుండి మనలను విమోచించలేడు. ఇది అసలు కారణం. దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు ఎంతమంది అన్నా ఉంటే ఉండని, కానీ వాళ్ళెవరూ మనకు రక్షణ ఇవ్వలేరు. ఎందుకంటే నాశనము లేని జీవము కలిగిన నిర్దోషము నిష్కలంకమైన అమూల్య రక్తమును చిందించిన వాడు యేసు తప్ప ఇంకెవడు లేడు. అందుకు యేసయ్యను నమ్మినం.
ఎవడో డబ్బులు ఇస్తే నమ్మిండా నేను ఎందుకు? డబ్బులు మాకెవడు ఇవ్వలే ఇప్పటిదాకా. నేను మొన్నటిదాకా సైకిల్ మీదనే తిరిగిన, ఈ మధ్య బైక్ దొరికింది. సేవకు వచ్చి 20 ఏళ్ళు అయిపోయింది, 25 ఏళ్ళు దాటిపోయింది. 2000లో ఓఫిరయ్య గారి దగ్గర హస్తనిక్షేపణ పొందిన. అంతకుముందు కూడా సేవ చేశా. హస్తనిక్షేపణ 2000 సంవత్సరంలో అయింది. ఇప్పుడు ఈ 2025 కదా, అంటే 25 ఏళ్ళు అయింది. ఇప్పుడు డిసెంబర్ 17 వస్తే 25 years silver jubilee. ఈ సిల్వర్ జూబిలీ చేసుకుంటున్న నేను, చేసుకోబోతున్నా నేను మొన్నటిదాకా సైకిల్ మీద తిరిగిన, ఈ మధ్య ఒక 2-3 ఏళ్ళ నుంచి బైక్ మీద తిరుగుతున్నా. మరి మాకెవడు ఫండ్ ఇవ్వలేదే, పైసల కోసమే మేము నమ్మలే. మానవుడు జన్మతః పాపి, కర్మణ పాపి, జన్మ కర్మ పాపముల నుండి మనం విమోచింపబడాలంటే రక్తము చిందించబడాలి. ఆ రక్తం జంతు రక్తం పనికిరాదు, మనిషి రక్తం అసలే పనికిరాదు. ఆ రక్తానికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు ఉండాలి. అది నిర్దోషమైన రక్తం, నిష్కలంకమైన రక్తమై ఉండాలి. ఆ రక్తములో ఉన్న జీవానికి నాశనము ఉండకూడదు. నాశనము లేని జీవము కలిగిన రక్తం అది దేవుని రక్తము మాత్రమే. ఆ రక్తము చిందించిన వాడు యేసయ్య. ఆ రక్తములో నా పాపాలు గడుక్కొని బాప్తిస్మం పొంది క్రొత్త జన్మ పొందాను. నిత్యత్వం అంతా దేవునితో ఉంటాను. నరకాగ్నిగుండం అనే మరణం ఆయన రక్తము ద్వారా విరుగుడు జరిగింది నాకు. అందుకు నమ్ముకున్నాం. హల్లెలూయా. ఎవరు నమ్మినా ఇందుకే నమ్మాల. హల్లెలూయా. ఇది రక్షణ పొందక ముందే నేర్చుకోవలసిన మొదటి మూల పాఠాలలో రెండవ పాఠం. మొదటి పాఠం ఏంటి? మానవుడు జన్మత పాపి. ముందు అది అర్థం చేసుకోవాలి. అక్కడ లేదు ఎందుకు అని ఇక ఆర్గ్యుమెంట్ చేయొద్దు. చేస్తే ఇడు గుణింతాల కాడనే కిరికిరి పెడుతున్నాడు. కాకుడిస్తే కీ అని ఎందుకు అనాలి, బడని ఎందుకు అనొద్దు, అట్లా అనాలి అంతే. ఎందుకు అనాలో లేఖనాలు పుష్కలంగా మనకు ఆధారాలు చూపిస్తున్నాయి. జన్మ పాపం ఉన్నదని ఎందుకు నమ్మాలో ఆధారాలు ఉన్నాయి. ఇక లేవని వాదించొద్దు. అట్లా వాదిస్తున్న వాడికి బైబిల్లో ఏబిసిడీలు తెలియదు.
అర్థమైందా? ఏబిసిడీలు తెలియనోడు మనకు గురువై కూర్చున్నాడు. అది ప్రాబ్లం. ఇప్పుడు అందరూ డైనమిక్ స్పీకర్ అనుకొని చప్పట్లు కొట్టి అబ్బా ఏం మాట్లాడుతున్నాడు, ఏం మాట్లాడతలేడు, అంత పిడివాదం, సొప్పదండు వాదం. మానవుడు జన్మతః పాపి అని నమ్మితే యేసు రక్తం నాకు అవసరమైతే, జన్మతః పాపే కానప్పుడు యేసు రక్తం ఎందుకు అంటే వీడు ఏం చెబుతున్నాడంటే ఇండైరెక్ట్గా నువ్వు అనవసరంగా పరలోకం వదిలేసి భూమి మీదకి వచ్చి సిలువలో దెబ్బలు తిని ఉమ్మేయించుకొని బట్టలు కూడా తీసుకొని చిన్న అంగవస్త్రంతో సిలువ మీద వేలాడి అవమానం భరించడం ఇదంతా అనవసరంగా చేసినవు ప్రభువా. జన్మ పాపమే లేదు, కొంచెం కర్మ పాపం చేయకుండా మేము మేనేజ్ చేసుకుంటే మేమే పరలోకానికి వచ్చేవాళ్ళం కదా అని చెప్తున్నాడు అన్నమాట ఇండైరెక్ట్గా. సాధ్యమా? మానవుడు జన్మతః పాపి, ఇది ఫస్ట్ లెసన్. దీనికి విరుగుడు జరగాలంటే రక్తము చిందించబడాలి. ఆ రక్తము జంతు రక్తం పనికి రాదు. ఎందుకు అంటే ఆ రక్తానికి కొన్ని లక్షణాలు ఉండాలి. నిర్దోషం, నిష్కలంకం, అందులో నాశనము లేని జీవం ఉండాలి. ఆ రక్తం దేవునిది మాత్రమే. దేవుని ప్రాణమే యేసులో పెట్టి సిలువకు పంపించాడు. అందుకే అది నా రక్తం అన్నాడు. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంఘాన్ని సంపాదించుకున్నాడు. ఇది హితబోధ, ఆరోగ్యకరమైన బోధ. ఈ ఫస్ట్ బేసిక్ లెసన్స్ ఇవి ముందు నేర్చుకోవాలి. ఇవి ఎప్పుడు తెలుసుకోవాలి? బాప్తిస్మం పొందక ముందే తెలుసుకోవాలి. ఇవి తెలుసుకొని నెక్స్ట్ ఏంటంటే సువార్తను నమ్మాలి. నమ్మి బాప్తిస్మం పొందాలి. సువార్త అంటే ఏంటి? మొదటి కొరింథీ 15వ అధ్యాయం 3-4 వచనాలలో సువార్త నిర్వచనం పౌలు అక్కడ చెప్పాడు. నాకీయబడిన ఉపదేశము మొదట మీకు అప్పగించి తిని, అదేమనగా లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను.
అదేమో
ఇది సువార్త.
లేఖనాల ప్రకారము క్రీస్తు ఎందుకు చనిపోయాడు? మన పాపాల కొరకు చనిపోయాడు. ఆయన ఏదో తప్పు చేసి కాదు. యెహోవా మన అందరి దోషములు అతని మీద మోపెను. యెషయా 53 అన్నాడు కదా, మన అందరి దోషములు ఆయన మీద మోపాడు. మన దోషాలు తన మీదికి స్వీకరించాడు. మన పాపాలు ఆయన మీద మోపబడ్డవి. మనకు బదులు ఆయన సిలువలో బలి అయినాడు. హల్లెలూయా. ఆయన తప్పు చేయలే, మన పాపాల కొరకు మరణించాడు, సమాధి చేయబడ్డాడు, లేఖనాల ప్రకారం మూడవ దినమున లేచాడు. ఆయన దేవుని కుమారుడు, పరిశుద్ధుడు, అందుకే పునరుత్థానం చెందాడు. ఈ సువార్తను నమ్మాలి, నమ్మి బాప్తిస్మం పొందాలి. ఇది బాప్తిస్మాన్ని ముందే తెలుసుకోవాల్సిన మొదటి మూల పాఠం. బాప్తిస్మం తర్వాత తెలుసుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి, అవి కూడా మూల పాఠాలే. మరి తర్వాతి సెషన్లో మనం ప్రభు నడిపింపును బట్టి మనం ధ్యానం చేసుకుందాం. ప్రార్థన. ఎవరికి వారం స్వపరీక్ష చేసుకుందాం. ఈ మూల పాఠాలు అర్థమైనవా? నువ్వు ధన్యునివి, వీటిని మర్చిపోవద్దు. ఇవి మర్చిపోతే ఆధ్యాత్మికంగా మహోన్నతుని విద్యలో నీవు ముందుకు సాగలేవు. దేవోక్తులలో మొదటి మూల పాఠములొకడు మీకు మరలా బోధింపవలసి వచ్చెను అని పౌలు హెబ్రీయులతో మాట్లాడుతున్నాడు. ఈ మూల పాఠాలు తెలియని వాడు ఇంకా పాలు తాగే స్టేజ్లోనే ఉన్నాడు. బలమైన ఆహారం తినగలవారు కాదు అన్నాడు. మరి మన పరిస్థితి ఎలాగుంది? దేవుడు మనకు గుర్తు చేస్తున్నాడు. స్వపరీక్ష చేసుకుందాం, సీరియస్గా తీసుకుందాం ఈ మూల పాఠాలను. ప్రేమ కలిగిన మా తండ్రి, మీ లేఖనములో నుండి మీరు మాతో మాటలాడి దేవోక్తులలో మొదటి మూల పాఠాలను మీరు మాకు పునశ్చరణం చేయిస్తున్నందుకు వందనాలు. ఈ మూల పాఠాలు తెలియకుండా ఆధ్యాత్మికంగా మహోన్నతుని విద్యలో మేము ఎదుగలేమని మీరు మమ్మల్ని హెచ్చరించినందుకు వందనాలు. మూల పాఠాలు బాగుగా నేర్చుకొని ఆ తర్వాత మహోన్నతుని విద్యలో ఉన్నత పాఠాలు కూడా నేర్చుకొని సంపూర్ణ సిద్ధిలోనికి సాగిపోయే భాగ్యం మీరే మాకు అనుగ్రహించి మమ్మను బలపరచమని, ఈ వాక్యం మా అందరిలో నూరంతలు ఫలింపజేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని తోడి దివ్య మనోహరమైన సహవాసం చేరి ఉన్న మనకు, భూమి అందుండు సకల పరిశుద్ధులకు సదా తోడయ్యుండి సర్వసత్యములోనికి నడిపించునుగాక. ఆమెన్. యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు రక్తమునకు జయం, ప్రభు యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమెన్. అందరికీ వందనాలండి. Praise the Lord. సాయంత్రం అందరు 6 గంటలకే రావాలి.